Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two పార్ట్ thirty. Harsha చరితతో sign గురించి మాట్లాడుతూ ఉంటే చిరాకొచ్చిన పూజిత అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. దాంతో హర్ష పూజిత చెయ్యి పట్టి తన వైపుకు లాక్కొని, ఏ నీకు మొగుడంటే లెక్కలేదా, మొగుడు మాట అంటే లెక్కలేదా, వెళ్ళొద్దని చెప్పానా లేదా, నేను నిన్ను ఏం చేయకపోయినా ఇప్పుడు కానీ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే అసలే ఇప్పుడు దానితో పెళ్ళాగిపోయిందేమో కానీ రాత్రికి నీతో శోభన మాత్రం ఆగదు అని అంటాడు హర్ష కన్నింగా నవ్వుతూ. పూజితకు హర్ష మాటలకు ఇరిటేటింగ్గా అనిపించినా ఇప్పుడు తను చెప్పిన మాట వినకపోతే అన్నంత పని చేస్తాడు అనుకొని హర్ష చేతులు విడిపించుకొని చేతులు కట్టుకొని అసహనంగా అక్కడే నిల్చొని ఉంటుంది పూజిత. అయ్యో నా డార్లింగ్, నువ్వు అంతసేపు నిల్చొని ఉంటే నీ కాళ్ళు నొప్పి పుట్టవు అని చరిత వైపుకు తిరిగి పూజిత మేడంకి చేతి తెచ్చివేయి అంటాడు హర్ష సీరియస్గా. చరిత మనసులో అమ్మో అపరిచితుడు వస్తాడు అనుకుంటే రామం వచ్చాడేంటి, నేనొకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇక్కడ మరొకటి జరుగుతుంది, అయినా దీన్ని కొట్టకుండా నాతో మర్యాదలు చేయించడమేంటి, ఆ చాణక్యలా ఇప్పుడు ఈ హర్ష కూడా పూజిత మేడం అనడమేంటి, నా దగ్గర అపరిచితుడు అయిపోయి దాని దగ్గర రామం అయిపోవడమేంటి అని అనుకుంటూ చరిత చూస్తూ ఉంటే వినపడలేదా అని అంటాడు హర్ష గట్టిగా. ఆ అరుపుకి మన చరిత పాప వెంటనే అక్కడ కుర్చీ తీసుకొని వెళ్ళి పూజిత దగ్గర వేస్తుంది. హర్ష పూజిత వైపు చూడడంతో పూజిత మారు మాట్లాడకుండా వెళ్ళి కూర్చుంటుంది. అక్కడ హర్ష ఇస్తున్న షాక్లకు వినోద్ మూర్తిలకు అస్సలు బుర్రలు పనిచేయవు. ఒకవైపు హర్ష తనెంతో ప్రేమించిన చరితను కొట్టడమేంటి, ఇంకొక పక్క తనెంతో అసహించుకునే పూజితకు సేవలు చేయడమేంటా అని. తర్వాత హర్ష చరిత దగ్గరికి వెళ్ళి, ఇందాక ఆ సైన్ అనుకోకుండా తప్పుగా పెట్టేశానంటావు, ఇప్పుడేమో ఆ మాటలు కూడా మర్చిపోయానంటావు, అంతేగా అని అంటాడు హర్ష. చరిత ఏమాత్రం తడుముకోకుండా అవును హర్ష అని అంటుంది మేకపోతు గాంభీర్యం చూపిస్తూ. హర్ష మాట్లాడుతూ, సరే ఇప్పుడు నేను మీ అందరికీ ఒక స్మాల్ షాక్ వీడియో చూపించబోతున్నానన్నమాట, సో అందరూ రెప్పలు కూడా వాల్చకుండా మరీ చూడండి అని చెప్పి తన మొబైల్లో వీడియో ఆన్ చేసి ప్లే చేస్తాడు హర్ష. అది చూసిన అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. చరితకైతే ఇక తన చాప్టర్ ఇంతటితో క్లోజ్ అని అర్థమవుతుంది. హర్ష చరిత దగ్గరికి వెళ్ళి, ఈ వీడియో నీకు గుర్తుందా, మన పెళ్లిలో నిన్ను బెదిరించి నిన్ను పెళ్లిలో నుంచి పారిపోయేలా చేశారు కదా, ఆ వీడియోనే ఇది. అండ్ ఇక్కడ నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా, నిన్ను బెదిరించి డబ్బులు తీసుకుంది ఎవరో తెలిస్తే పాపం చచ్చిపోతావేమో అని అంటూ నవ్వుతూ ఉంటాడు హర్ష. చరిత ఎవరా అని అనుకొని ఆలోచిస్తూ ఉంటే, నీ కన్నింగ్ బ్రెయిన్తో మరీ ఎక్కువగా ఆలోచించకు బంగారం, ఆ బ్రెయిన్కి ఎవరిని ఎలా తొక్కేద్దామా, ఎలా ఏడిపిద్దామా, ఎవరిని ఎలా మోసం చేద్దామా లాంటి ఆలోచనలు తప్ప నీకు తెలివి ఎక్కడేడ్చిందిలే, కానీ అది ఎవరో నేనే చెప్పేస్తాను ఆగు అని వినయ్ అని పిలుస్తాడు హర్ష. అతను అక్కడికి రావడంతో ఇతనే నిన్ను బెదిరించిన అజ్ఞాత వ్యక్తి, అసలు వీడెవడో తెలుసా, నీ ఫ్రెండ్ రీనా ఉందే తన బాయ్ ఫ్రెండ్ అనడంతో చరితకు వెయ్యి వోల్టేజ్తో షాక్ కొట్టినట్టు రీనా వైపు చూస్తుంది. ఈ అమ్మాయి రీనా చరిత మండపం నుండి వెళ్ళిపోయాక యమున గారికి చరిత వెళ్ళిపోయింది అని, ఆ తర్వాత చరిత నాన్న సురేంద్ర గారు కాల్ చేసి అడిగితే చరిత పెళ్లి నుండి పారిపోయింది అని చెప్పి తర్వాత పెళ్ళి ఇష్టం లేదని లెటర్ కూడా రాసిపెట్టి వెళ్ళిపోయిందని, అది పెళ్లి నుండి వెళ్ళిపోయేటప్పుడు నాకు దొరికింది అని అబద్ధం చెప్తుంది. రీనా భయంగా చరిత వైపుకు చూస్తూ ఉంటుంది. అక్కడ హర్ష ఉండటంతో సరిపోయింది, కానీ లేదంటే తనకొస్తున్న కోపానికి ఈ పాటికి రీనాని తన బాయ్ ఫ్రెండ్ని పార్సెల్ చేసి పైలోకాలకు పంపించేసేది చరిత. అసలు ఆ వీడియోలో ఏముందో మనం కూడా చూద్దాం. ఆ రోజు హర్ష చరితకు ప్రపోజ్ చేసిన రోజు. ఆ ఆనందంలో చరిత తన ఫ్రెండ్స్ అందరికీ పిలిచి ఒక హోటల్ గార్డెన్ ఏరియాలో మందు పార్టీ ఇస్తుంది. చరిత ఆనందంలో ఫుల్ బాటిల్ ఎత్తేసి I love you Harsha, I love you so much అని అరుస్తూ ఉంటుంది. ఒక ఫ్రెండ్, ఏంటి చరిత చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, పైగా పార్టీ కూడా ఇస్తున్నావు, అయినా నీ పిచ్చి కానీ నువ్వెప్పుడు I love you Harsha అంటూ అతన్ని తలుచుకోవడమే కానీ అతను మాత్రం అసలు అమ్మాయిల వైపు కనీసం చూడను కూడా చూడడు అని అంటుంది. చరిత నవ్వుతూ, నేను ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో మీకు తెలియదే, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరందరూ నమ్మనే నమ్మరు అంటుంది. చరిత తన ఫ్రెండ్ వైపు చూసి, నువ్వేమన్నావు, హర్ష తన చుట్టూ ఎంతమంది తిరిగినా పట్టించుకోడనా, ఇప్పుడు ఆ హర్షనే నా కోసం విలవిలలాడిపోతున్నాడే, ఇప్పుడు నేను మీకు ఎందుకు పార్టీ ఇస్తున్నానో తెలుసా, నా హర్ష ఈరోజు నాకు ప్రపోజ్ చేశాడు, నాకు I love you చెప్పాడు అంటూ అరుస్తుంది చరిత తాగిన మత్తులో. తన ఫ్రెండ్స్ నమ్మలేకపోతున్నామే, హర్ష ఏంటి నీకు ప్రపోజ్ చేయడమేంటి, అసలు నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతాడు కాస్త డౌట్గా. చరిత తాగిన మత్తులో ఏం మాట్లాడుతుందో కూడా ఆలోచించకుండా అవునే నాకే ప్రపోజ్ చేశాడు అని చెప్పి నవ్వుతూ, కానీ అది నేను అనుకొని కాదు అని నవ్వుతూ ఉంటుంది. చరిత మాటలకు అక్కడున్న రీనా మనసులో ఇదేదో మనకు క్యాష్ అయ్యేలా ఉంది అనుకొని, అప్పటికి అక్కడ తన ఫ్రెండ్స్ అందరూ తాగి చైర్లో కూలబడి ఉండటంతో ఎవరూ చూడకుండా తన మొబైల్లో వీడియో ఆన్ చేసి అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ దగ్గర కనపడకుండా పెట్టి చరిత దగ్గరికి వచ్చి, ఏంటే నువ్వు అనేది, హర్ష నీకు I love you చెప్పాడు కానీ అది నువ్వు అనుకొని కాదా, అసలేం జరిగిందో సరిగ్గా చెప్పవే అని అంటుంది రీనా.
చరిత నవ్వుతూ నా హర్షని ఎప్పటినుండో డీప్గా లవ్ చేస్తున్న నాకు హర్ష తనకెవరు ప్రపోజ్ చేసినా రిజెక్ట్ చేయడం, తన ఇంట్లోనైనా తన కోసం పెళ్లి ప్రపోజల్స్ వచ్చినా రిజెక్ట్ చేయడం చూసి హర్షను పడేయటం చాలా కష్టం అనిపించింది. హర్ష మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకున్న నాకు హర్షకు డైరీ రాసే అలవాటు ఉందని తెలిసి అది చదివితే కానీ తను ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కాదని అనుకొని ఒక ప్రొఫెషనల్ దొంగను పెట్టి హర్ష అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళిన టైం చూసుకొని తన డైరీ అతని చేత ఫోటోలు తీయించి మళ్ళీ అక్కడే పెట్టించాను. తర్వాత తను డైరీలో రాసుకుంది చదివిన నాకు హర్ష ఎవరో చరిత అనే అమ్మాయిని లవ్ చేస్తున్నాడని, ఆ అమ్మాయిని హర్ష ఇప్పటి వరకు చూడలేదని అర్థమైంది అని అంటుంది చరిత. మళ్ళీ తనే అందులో నాకు ప్లస్ పాయింట్ లాగా హర్ష లవ్ చేసే అమ్మాయి పేరు నా పేరు ఒకటే అయ్యింది. ఇక అదే పేరుతో నేను హర్ష ప్రేమించిన అమ్మాయిని నేనే అన్నట్టుగా హర్ష ముందు క్రియేట్ చేశాను. దాంతో హర్ష తను లవ్ చేసిన అమ్మాయిని నేనే అనుకొని నాకు ప్రపోజ్ చేశాడు అని నవ్వుతూ అంటుంది చరిత. ఇదన్నమాట ఆ వీడియోలో ఉంది. హర్ష చరిత ముందుకొచ్చి నుంచొని ఇప్పుడేమంటావు బంగారం, ఇది కూడా అబద్ధమే అంటావా అని అంటాడు. చరిత ఏమాత్రం తగ్గకుండా అవును హర్ష, ఇది కూడా ఫేకే అని అంటుంది కాస్త భయపడుతూ. హర్ష తన చేతిని చరిత చెంప మీదకు తీసుకొస్తుండగా చరిత భయంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటుంది. హర్ష నవ్వుతూ చరిత చెంపపై చిన్నగా తడుతూ భయపడకు, కొట్టనులే, నిన్ను కొట్టి కొట్టి నాకు విసుగొస్తుంది, కానీ అబద్ధాలు చెప్పి చెప్పి నీకు మాత్రం విసుగు రావడం లేదు కదా అని అనడంతో చరిత ఇప్పుడేం జరగబోతుందోనని హర్ష వైపు చూస్తూ ఉంటుంది. హర్ష తన కార్ డ్రైవర్కి కాల్ చేసి ఏదో చెప్పడంతో కొంతసేపటికి అతను ఒక ఫైల్ తీసుకొని వచ్చి అది హర్షకిచ్చి వెళ్ళిపోతాడు. హర్ష మాట్లాడుతూ ఇదేంటో తెలుసా, ఫోరెన్సిక్ రిపోర్ట్. నువ్వన్నావే ఆ వీడియో ఫేక్ అని, అది ఫేక్ కాదు రియల్ అని చెప్పిన రిపోర్ట్. ఇప్పుడు ఇది కూడా ఫేక్ అని అంటావా అని అంటాడు హర్ష. చరిత అప్పటికి తగ్గకుండా వణుకుతున్న గొంతుతో ఆ అవును హర్ష, అది ఫేకే అనడంతో హర్షలో సహనం నశించి నిన్నిలా కాదే అని కోపంగా చరిత గొంతును పట్టుకొని గాల్లోకి లేపుతాడు హర్ష. అక్కడున్న అందరూ పూజితతో సహా హర్షను ఆపడానికి ట్రై చేస్తారు, కానీ ఎవరి వల్ల కాదు. హర్ష కోపంగా ఇప్పటికైనా నిజం ఒప్పుకుంటావా, లేకపోతే ఇలానే నా చేతుల్లో చస్తావా అని అనడంతో చరిత అతి కష్టంగా మాటలు కూడబలుక్కుంటూ ఒప్పుకుంటున్నాను అని అంటుంది. దాంతో హర్ష చరితను వదిలేసి కిందికి విసిరేస్తాడు. చరిత తన గొంతు పట్టుకొని దగ్గుతూ దాహం దాహం అంటూ రొప్పుతూ ఉంటుంది. పూజిత అక్కడే ఉన్న ఒక వాటర్ బాటిల్ తీసుకొని చరితకు పట్టిస్తుంది. చరిత వాటర్ తీసుకొని గటగటా తాగేస్తుంది. చరిత నార్మల్ అయ్యాక భయంగా హర్ష వైపు చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకేం చేస్తాడా అని. రే ఏంట్రా ఇది, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఈ చరిత కాకపోతే ఇంకెవరు? అసలు నువ్వు ఆ అమ్మాయిని చూడకుండా లవ్ చేయడమేంటి? నువ్వు ప్రేమించిన అమ్మాయి ఈ చరిత కాదు అని తెలిసినప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలిసే ఉంటుంది కదా, తనెవరు మరి అని అడుగుతాడు వినోద్. హర్ష చరిత వైపు తిరిగి అడుగుతున్నాడు కదా చెప్పు అని అంటాడు.
చరిత భయంగా లేచి నుంచొని, హర్ష గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను చేసినవన్నీ మోసాలే, నిన్ను కూడా మోసం చేసి ట్రాప్ చేయడం కూడా నిజమే, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి మాత్రం ఎవరో నిజంగానే నాకు తెలియదు అని అంటుంది ఏడుస్తూ. ఎక్కడ హర్ష చెప్పిన మాట నమ్మకుండా మళ్ళీ బ్యాండ్ వాయిస్తాడు అన్న భయంతో. హర్ష ఇంకా అలానే కోపంగా చూస్తుండటంతో చరిత, ప్రామిస్గా చెప్తున్నాను హర్ష, నేను ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించే నీ మీద ఒట్టేసి మరీ చెబుతున్నాను, నన్ను నమ్ము హర్ష అని అనడంతో అప్పుడు అందరూ చరిత చెప్పేది నిజమే అని నమ్ముతారు. వినోద్ మాట్లాడుతూ, హర్ష తనకెలానో తెలియదంటుంది కదా, నువ్వైనా చెప్పరా ఆ అమ్మాయి ఎవరో, అసలు నీకు ఆ అమ్మాయి ఎవరో తెలుసా లేదా అని అడుగుతాడు వినోద్. హర్ష చరిత ముందు నుంచొని, సో నీకు నిజంగానే తెలియదని నాకు అర్థమైంది, సరేలే తనెవరో నన్నే చెప్పేయమంటావా అని అంటాడు హర్ష. చరిత హుమ్ అని తల ఊపుతూ, నీకు నిజంగానే తను ఎవరో తెలుసా హర్ష అని అడుగుతుంది. తనకి నమ్మబుద్ధి కాక. ఈలోపు ఆఫీస్ వెనుక ఉన్న కిటికీ నుండి ఏదో శబ్దం రావడంతో అందరూ ఏంటా అని అటువైపుకు చూస్తారు. హర్ష సైగ చేయడంతో వినోద్ సరే అన్నట్టుగా అక్కడికి వెళ్ళి చూసి అక్కడ ఎవరూ లేకపోవడం చూసి హర్షకు అదే చెబుతాడు. అప్పటి వరకు హర్ష వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్లోకి ఎంటర్ అయినప్పటి నుండి అక్కడ జరిగేదంతా ఒక వ్యక్తి వీడియో కాల్ ద్వారా చాణక్యకు చూపిస్తూ ఉంటాడు. తన ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని జరిగేదంతా చూసిన చాణక్యకు పరిస్థితి చేయి జారిపోయిందని అర్థమైపోయింది. మళ్ళీ తనే ఈ చరిత చేతకానితనం వలన ఆ హర్ష ఇప్పుడు నా బంగారం వైపుకి అట్రాక్ట్ అయిపోయేలా ఉన్నాడు. అసలు ఈ హర్ష లవ్ చేసిన అమ్మాయి ఎవరై ఉంటారు? అసలు వీడికి ఆ అమ్మాయి ఎవరో తెలుసా? లేదంటే అందరితో తెలుసు అని చెప్పి కావాలని బిల్డప్ ఇస్తున్నాడా? లేదంటే ఆ అమ్మాయి ఎవరో తెలియక నా బంగారం పేరు చెప్పేసి తనతో కాంప్రమైజ్ అయిపోవాలనుకుంటున్నాడా? వీడు కానీ ప్రేమ చూపించడం మొదలు పెడితే పూజిత ఇప్పుడు వాడిని ఎంత అసహ్యించుకుంటున్నా కూడా తర్వాత వాడి ప్రేమకు లొంగిపోతుంది. ఎందుకంటే వాళ్ళది ఈ జన్మ బంధం మాత్రమే కాదు కదా. ఇప్పుడేం చేయాలి? పోనీ హర్ష ప్రేమించిన అమ్మాయి ఎవరో కనిపెడితే వాడిక పూజితను పట్టించుకోడు కదా అనుకుని చాణక్య ఆలోచిస్తూ ఉండగా వెంటనే చాణక్యకు ఏదో తట్టి, ఓ గాడ్, అంటే వాడు ప్రేమించిన అమ్మాయి నా బంగారమేనా అని అనుకుంటూ అసలు హర్ష ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటాడు. చాణక్య ఇంత సడన్గా ఏం ఆలోచించి పూజితనే హర్ష ప్రేమించిన అమ్మాయిగా ఫిక్స్ అయ్యాడో చూద్దాం. అయితే తనకు వీడియో కాల్ ద్వారా అక్కడ జరిగేది చూపిస్తున్నాడు అనుకోకుండా నిచ్చెన విరిగిపోయి గోడకు జారబెట్టిన బల్లకు తగలడంతో అది కింద పడిపోయి సౌండ్ వస్తుంది. వాడు వెంటనే అలర్ట్ అయ్యి అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతాడు. అందుకే వినోద్ చూసి వచ్చేటప్పటికి అక్కడ ఎవరూ కనబడరు. వాడు బయటకొచ్చి చాణక్యతో, సారీ సార్, అక్కడ అనుకోకుండా బల్ల పడిపోవడంతో గట్టిగా సౌండ్ వచ్చేసింది, అందుకే ఎక్కడ దొరికిపోతానని అక్కడ నుండి వచ్చేసాను అని అంటాడు. చాణక్య కోపంగా you idiot అని కాల్ కట్ చేసి ఇప్పుడు ఈ హర్ష అక్కడ ఏం చెబుతున్నాడో ఏంటో అనుకొని తల పట్టుకొని కూర్చున్నాడు చాణక్య. ఇక హర్ష చరిత ముందు నించొని, సో నీకు నిజంగానే తెలియదని నాకు అర్థమైంది, సరేలే తనెవరో చెప్తే నువ్వు హార్ట్అటాక్ వచ్చి పోతావేమో అంటూ నవ్వుతూ ఉంటాడు హర్ష. పోతానా అంటే అంత దరిద్రంగా ఉంటుందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది చరిత. హర్ష నవ్వుతూ పూజిత దగ్గరికి వెళ్ళి తన చుట్టూ చేయి వేసి, ఇదిగో ఇక్కడుందే నా ముద్దుల పెళ్ళాం అంటూ పూజిత బుగ్గలను ఒక చేత్తో నొక్కుతూ, ఇదే నేను ప్రామ ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి చరిత అని అంటాడు. ఆ విషయం వినగానే చరితకు నెత్తిన పిడుగుపడినట్టు భూమి కంపించినట్టు ఉంటుంది. తన కాలి కింద నేల చీలినట్లు అవుతుంది. పూజిత కోపంగా హర్షను వదిలించుకొని, ఆపండి మీ నాటకాలు, ఆ చరిత మీరు ప్రేమించిన అమ్మాయి కాదని తెలియగానే మీకు వేరే గత్యంతరం లేక నాతో కాంప్రమైజ్ అవ్వడానికి నేను మిమ్మల్ని అసహించుకుంటున్నానని మీరు ప్రేమించిన అమ్మాయి చరితను అని అంటున్నారా? అయినా నాకు అలాంటి పేరే లేదు, అప్పుడు నేను ఎలా చరితనవుతాను? ఆ పేరే నేను మొదటిసారి ఈ దయ్యం దగ్గరే విన్నాను, కానీ లేదంటే ఆ పేరే నాకు తెలియదు అని అంటుంది పూజిత. హో అవునా డార్లింగ్, నిజంగానే నీకు ఆ పేరు తెలియదా అని అడుగుతాడు హర్ష అమాయకంగా. అరే నేను చెప్పింది అదే కదా, ఆ పేరు నేను మొదటిసారి దీని దగ్గరే విన్నాను, అంతేకాని ఇంతకుముందు ఆ పేరు నాకు తెలియనే తెలియదు అని గట్టిగా అంటుంది పూజిత. సరే డార్లింగ్, నీకు తెలియదంటున్నావుగా, ఒక నిమిషం ఆగు అని ఎవరికో కాల్ చేస్తాడు హర్ష. పూజిత కొంచెం డౌట్గా ఎవరికి కాల్ చేస్తున్నారు అని అడుగుతుంది. నా మామకి కాల్ చేస్తున్నా డార్లింగ్ అని అంటాడు హర్ష. పూజిత ఏదో అనేలోపు గోపాల్ గారు కాల్ లిఫ్ట్ చేసి, హలో హర్షబాబు, ఎలా ఉన్నావు, అమ్మాయి ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారని అడుగుతారు. హర్ష నవ్వుతూ, అంకుల్ అందరం బాగున్నాం అని, అంకుల్ మొన్న నేను మీకు కాల్ చేశాను కదా, పూజితకి ఇంకో నేమ్ ఏమైనా ఉందా అని అని అంటాడు హర్ష. మరొక వైపు పూజిత మనసులో డాడీ ఏం చెప్తారో ఏంటో అనుకుంటూ వింటూ ఉంటుంది. గోపాల్ గారు మాట్లాడుతూ, నీకు నేను మొన్న చెప్పాను కదా తనకు సుచరిత అని ఇంకో పేరుందని, అది మా అమ్మ పెట్టుకున్న పేరు అని అనడంతో, హా అంకుల్ అవును అని, అంకుల్ నాకు చిన్న వర్క్ ఉంది, తర్వాత కాల్ చేస్తాను అని చెప్పేసి కాల్ కట్ చేసి పూజిత వైపు చూస్తూ ఉంటాడు హర్ష. అలా చూస్తున్నారేంటి, నా ఇంకో నేమ్ సుచరిత అని, అయినా చిన్నప్పుడు నాకు నానమ్మ ఆ నేమ్ పెట్టుకుంటే నాకెలా తెలుస్తుంది, ఆవిడ నా చిన్నప్పుడే చనిపోయారు, అండ్ మీరన్న నేమ్ చరితనే కానీ సుచరిత కాదుగా, అయినా నాకే తెలియని ఆ నేమ్ మీకు తెలిసి మీరెలా నన్ను ప్రేమిస్తారు, ఖచ్చితంగా మీరు ప్రేమించిన అమ్మాయి వేరే ఎవరు అయి ఉంటారు అని నమ్మబలుకుతుంది పూజిత. హర్ష మాట్లాడుతూ, హో అయితే ఇప్పటికి కూడా ఒప్పుకోవన్నమాట, నువ్వు కూడా దానిలా ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు డార్లింగ్, దాన్ని కొట్టినట్టు నేను నిన్ను కొట్టలేను అనేగా. సరే ఉండు అని ఈసారి ఇంకొకరికి కాల్ చేయబోతుంటే పూజిత కాస్త విరు విసుగ్గా ఈసారి ఎవరికి అని అడుగుతుంది. నీ ఫ్రెండ్ బుజ్జికి, తను నీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి తనకు తెలిసే ఉంటుంది కదా అని అంటాడు. అది విన్న పూజిత ముఖంలో రంగులు మారడం హర్ష గమనించి నవ్వుకుంటాడు. పూజిత మనసులో అయినా ఈ బుజ్జి ఈయన గారి మీద చాలా కోపంగా ఉందిగా, సో అతను ఏం అడిగినా అది చెప్పదులే అని అనుకుంటూ ఉండగా, రే వినోద్, ఆ శ్వేత నా మీద చాలా కోపంగా ఉంది, తన ఫ్రెండ్ విషయంలో అలా బిహేవ్ చేశానని, సో నువ్వే మాట్లాడి కనుక్కో అని అంటాడు హర్ష. నో హర్ష, ఏమైందో ఏమో, మీ ఇద్దరికి గొడవ అయితే ఆ అమ్మాయి నా మీద కోపం చూపిస్తుంది, సో నేను అడిగినా చెప్పదు అని వినోద్ అనడంతో మూర్తిగారు ఇక మీరే ఉన్నారు అని హర్ష అనడంతో అతను సరేనని హర్ష కాల్ చేసి ఇవ్వడంతో ఆ మొబైల్ని తీసుకుంటాడు మూర్తి. బుజ్జి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడుగుతుంది. బుజ్జి హలో అనడంతో తన ఆలోచన నుండి బయటకు వచ్చిన పూజిత మొబైల్ మూర్తిగారి చేతిలో ఉండటం చూసి మనసులో అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ మూర్తిగారు అడిగితే అది ఖచ్చితంగా చెప్పేస్తుంది అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ శ్వేత, నేను మూర్తిని మాట్లాడుతున్నానమ్మా అంటాడు. ఓ మూర్తిగారా, మీరా? కొత్త నెంబర్ నుండి చేస్తే ఎవరో అనుకున్నాను, ఇంతకు మీరు ఎందుకు కాల్ చేశారు మూర్తిగారు అంటుంది బుజ్జి. అది తల్లి, మన పూజిత మేడం గారు ఉన్నారు కదా, అదే మీ ఫ్రెండు, తనకు వేరే నేమ్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకోవడానికి ఫోన్ చేశాను అని అంటాడు మూర్తిగారు. ఉంది కానీ ఎందుకు అడుగుతున్నారు మూర్తిగారు అంటుంది బుజ్జి. అదంతా నీకు తర్వాత చెప్తాను తల్లి, ముందు ఆ పేరు చెప్పమ్మా అని అడుగుతారు. బుజ్జి ఇంకేం అడగకుండా తనకి ఉన్న ఇంకో నేమ్ సుచరితామూర్తి గారు అని అంటుంది. అవునా తల్లి, ఆ పేరు తనకు ఉన్నట్టు మన మేడం గారికి తెలుసా అని అడుగుతాడు మూర్తి. ఇందాక పూజిత ఆ పేరు విషయం నాకు తెలియదు అన్నది గుర్తు తెచ్చుకుంటూ హర్ష చిన్నగా మూర్తిగారు మీరు సూపర్ అంటూ పూజిత వైపు చూసి నవ్వుతాడు. అదేంటి మూర్తిగారు, దాని పేరేంటో దానికి తెలియదా? అసలు దానికి ఆ పేరున్నట్టు నాకు చెప్పిందే అది అంటుంది పూజిత. దానికి దాని ఒరిజినల్ నేమ్ పూజిత కన్నా ఆ నేమ్ అంటేనే చాలా ఇష్టం. దానికి ఇష్టమైన వాళ్ళతో దగ్గర వాళ్ళతో చరిత అనే పిలిపించుకుంటుంది. నన్ను అలానే పిలవమంటుంది. కానీ అది నాకు ఇష్టం లేని బుజ్జి అనే పేరుతో నన్ను పిలుస్తుందని నేను దాన్ని పూజిత అనే పిలుస్తున్నాను అని అంటుంది బుజ్జి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో చూ తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.